శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జాతకులకి గృహయోగం ఎప్పుడు ఏర్పడుతుంది, అసలు వారి యొక్క జన్మజాతకంలో సొంత గృహయోగం ఉన్నదా లేదా అన్నది ఏ విధంగా తెలుసుకోవాల్సి ఉంటుంది, అలాగే గోచారంలో గ్రహాలు మారినప్పుడు ఏ గ్రహాలు అనుకూలంగా వచ్చినప్పుడు ఏ ఏ రాసుల వారికి సొంత గృహయోగం ఏర్పడుతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా జాతకుడికి సొంత గృహయోగం ఉందా లేదా తెలుసుకోవాలంటే చతుర్థ భావంపై మనం దృష్టి పెట్టవలసి ఉంటుంది. అలాగే చతుర్థ భావం, చతుర్థ భావాధిపతి, అలాగే కారకుడు కుజుడు, ఈ గ్రహాలు జాతకుడికి బలంగా ఉంటూ చతుర్థ భావంపై శుభగ్రహాల దృష్టి ఉన్నప్పుడు జాతకుడికి సొంత గృహయోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అయితే చతుర్థ భావం కేవలం గృహానికే కాకుండా విద్య, వాహనం, మదరు, జీవితంలో సుఖ సంతోషాలు, ఆనందం ఇవన్నీ కూడా చతుర్థ భావాన్ని బట్టే పరిశీలిస్తుంది. అయితే కొంతమందికి మంచి విద్య ఉన్నా సరైన గృహం అయితే ఉండదు. కొంతమందికి మంచి గొప్ప ఆస్తులు ఉన్నా కూడా సరైన విద్య లేకపోవడం జరుగుతూ ఉంటుంది. దీన్ని బట్టి జాతకంలో చతుర్థ భావం యొక్క బలంతో పాటు ప్రతి భావానికి ఒక కారక గ్రహం ఉండడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి జన్మజాతకంలో చతుర్థ భావం బలంగా ఉంటూ శుక్రుడు బలంగా ఉంటే జాతకుడికి మంచి వాహన యోగం ఏర్పడుతుంది. అలాగే బుధుడు బలంగా ఉంటే గొప్ప విద్యాయోగం ఏర్పడుతుంది. గురువు బలంగా ఉంటే మంచి పాండిత్యం కలిగి ఉంటాడు. అలాగే కుజుడు బలంగా ఉంటే స్థిరాస్తులు, భూమి, పొలాలు ఇవన్నీ కూడా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే చతుర్థ భావంలో ఏ గ్రహం ఉన్నది, చతుర్థ భావాన్ని ఏ గ్రహం చూస్తున్నది, చతుర్థ భావాధిపతి ఏ గ్రహంతో కలిసి ఉన్నాడు, ఇవన్నీ పరిశీలించిన తర్వాత జాతకుడికి ఎటువంటి గృహం ఏర్పడుతుంది అన్న విషయాన్ని కూడా మనకి ఈ గ్రహాలను బట్టి తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. శని యొక్క ప్రభావం వల్ల జాతకుడికి రాళ్లతో కట్టినటువంటి, అంటే పూర్వకాలం ఈ కోటలు అటువంటి ఉండే కదా, అటువంటి భవనం ఉంటుందని. అలాగే ప్రస్తుతం శుక్రుడు యొక్క ప్రభావం ఉంటే చాలా విలాసవంతమైనటువంటి భవనాలు ఉండే అవకాశం ఉంటుంది. గురువు ఉన్నప్పుడు చాలా ఆధ్యాత్మికంగా ఒక మంచి ప్రశాంతమైనటువంటి కుటీరం లాంటి గృహం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది.
బుధగ్రహం ఉండడం వల్ల ఒక మంచి గ్రంథాలయం లాంటి గృహం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా శుక్రుడు బలంగా ఉండి కుజుడు కూడా బలంగా ఉంటే ఆ జాతకుడికి అనేక అంతస్తుల భవనాన్ని కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. రవి ప్రభావం వల్ల పూరిల్లు గడ్డితో నిర్మించిన గృహం అని చెప్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఇవన్నీ కాలానుగుణంగా మారిపోవడంతో ఏదైనా స్టేటస్ని బట్టి, జాతకంలో ఉన్న గ్రహాలను బట్టి గృహయోగం ఏర్పడడం జరుగుతుంది. బట్ ఏదైనా సొంత గృహం విలాసవంతమైనటువంటి ఫర్నిచర్తో, వివిధ రకాల అలంకరణలతో ఉన్నటువంటి గృహం కావాలంటే శుక్రగ్రహ అనుగ్రహం, అలాగే కుజగ్రహ అనుగ్రహం కూడా కంపల్సరీగా ఉండవలసి ఉంటుంది. అలాగే చతుర్థ భావానికి సంబంధించినటువంటి దశలు కూడా రావాల్సి ఉంటుంది. ఏదైనా దశ వచ్చినప్పుడే ఆ యోగం ఫలిస్తూ ఉంటుంది. అలాగే మనకి చతుర్థ భావంలో ఉన్న గ్రహం కానీ, చతుర్థ భావాన్ని చూస్తున్న గ్రహం కానీ, చతుర్థ భావాధిపతితో కలిసి ఉన్న గ్రహాల యొక్క దశలు వచ్చినప్పుడు ఆ చతుర్థ భావం యాక్టివేట్ అయి జాతకుడికి గోచారరీత్యా గురుగ్రహ అనుగ్రహం వచ్చినప్పుడు, కుజగ్రహ అనుగ్రహం వచ్చినప్పుడు, కొన్ని సందర్భాల్లో శనిగ్రహ అనుగ్రహంతో సొంత గృహం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అంతర్దశలు కూడా కొన్ని మూడు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు ఉండే సందర్భంలో కూడా ఈ సొంత గృహం ఏర్పడే అవకాశం ఉంది. కొన్ని కొన్ని అంతర్దశల్లో గృహాన్ని అమ్మడం జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని అంతర్దశల్లో గృహాన్ని కొనడం జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని దశల్లో గృహం మారడం, అలాగే గృహం స్వదేశంలోన, విదేశంలోన, గ్రామంలోన, పట్టణంలో ఉన్నది కూడా జాతకంలో ఉన్నటువంటి గ్రహాల స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. మనం ఇప్పుడు ఏ ఏ రాశుల వారికి ఎప్పుడు గృహయోగం ఏర్పడుతుంది, ఆ రాశులలో ఏ గ్రహాలు బలంగా ఉన్నప్పుడు ఎటువంటి గృహయోగం ఏర్పడుతున్న విషయాన్ని వివరంగా ప్రతి రాశికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం తులారాశి వారికి sontha gruha yogam ఏర్పడాలంటే ఏ దైవాన్ని పూజించాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి పరిశీలిద్దాం. తులారాశి వారు సహజంగానే అదృష్టవంతులు. వీళ్ళు బాగా స్థితిమంతులు, స్థిరాస్తి కలిగినటువంటి కుటుంబంలోనే జన్మిస్తూ ఉంటారు. చిన్నతనం నుంచి దేనికి లోటు లేకపోవడం వల్ల వీళ్ళకి సొంత గృహం, మనకంటూ ఒక గృహం ఉండాలి అనే ఆలోచన సాధారణంగా రావడం అనేది జరగదు. అందరూ ఇల్లు కొనుక్కుంటున్నారు, మనం కూడా కొనుక్కోవాలి అన్నటువంటి ఆలోచన వల్ల కొనుక్కోవడం జరుగుతూ ఉంటుంది. అయితే వీళ్ళకి చతుర్థ స్థానం మకర రాశి అవడం వల్ల ఏదైనా సొంత గృహయోగం చాలా ఆలస్యంగా నెరవేరడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళ చిన్నప్పటి నుంచి ఒక లగ్జరీ సంబంధించిన హోంలో నివసించడం వల్ల వీళ్ళు అటువంటి ఇల్లే కొనుక్కోవాలనే ప్రయత్నంలో చాలా వరకు ఎదుగుతూ ఉంటారు. వాళ్ళకి సాధారణంగా ఏ గృహం కూడా నచ్చదు. సొంతంగా కట్టుకోవాలనే ఆలోచనలో దానికి కూడా తగిన స్థలం కూడా లేకపోవడం వల్ల చాలా లేటుగా వీరి జీవితంలో సొంత గృహం ఏర్పడే అవకాశం ఉంది. ఏర్పడితే మాత్రం చాలా గొప్పదైనటువంటి విలాసవంతమైనటువంటి గృహం ఏర్పడడం, అంటే ఇంచుమించుగా ఒక బంగళా లాంటి గృహం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది కూడా వాళ్ళ జన్మజాతకంలో శుక్రుడు యొక్క బలాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే శుక్రుడు ఒక విధంగా లగ్జరీస్కి, విలాసవంతమైన జీవితానికి, కంఫర్ట్స్కి కారణం అవుతూ ఉంటాడు. అయితే గృహయోగం ఇవ్వాలంటే మాత్రం కుజుడు కంపల్సరీగా బలంగా ఉండాలి. చతుర్థ స్థానం, చతుర్థ భావం కూడా బలంగా ఉండాలి. కాబట్టి కుజుడు యొక్క బలం తప్పనిసరి. అంటే కుజుడు ఇక్కడ ఎలాగా ఉచ్చులో ఉంటాడు కాబట్టి కామన్గా ఈ రాశి వారికి ఒక గృహం అంటూ ఏర్పడితే దాని తర్వాత వీళ్ళ యొక్క ఇంప్రూవ్మెంటు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక ముందుగా కనీసం ఒక వంద గజాల స్థలం కొన్నా సరే దాని తర్వాత ప్రతి ఆరు నెలలకి, ప్రతి సంవత్సరానికి కూడా ఏదో ఒక స్థిరాస్తి కొనడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు తొలిసారిగా భూమి కొన్న తర్వాత చతుర్థ భావంలో ఉన్నటువంటి కుజుడు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కుజుడు ఎప్పుడైతే యాక్టివేట్ అయ్యాడో వీళ్ళ ఆలోచన, సంపాదన అంతా కూడా భూములు, ఆస్తుల మీద తిరుగుతూ ఉంటుంది. ఎవరో పెద్ద లగ్జరీ ఇల్లు కొనుక్కున్నాడు, మనం కూడా దాన్ని మించినటువంటి గృహం కొనుక్కోవాలి. ఈ విధంగా అనేక రకంగా వీళ్ళు స్థిరాస్తులు సంపాదించడం జరుగుతూ ఉంటుంది. మొదటి స్థిరాస్తి సంపాదించడానికి ఇంచుమించుగా వీళ్ళ జీవితంలో ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా వీళ్ళ జన్మజాతకంలో శని భగవానుడు ఉచ్చులో ఉన్నప్పుడు కంపల్సరీగా వీళ్ళు ప్రభుత్వ బంగళాల్లో నివసించడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు గవర్నరు, ఎమ్మెల్యే, ఎంపీఓ రావడం వల్ల కానీ, పెద్ద సాఫ్ట్వేర్ సంస్థలు స్థాపించడం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే వీరు చిన్న స్థాయిలో పుట్టి సాధారణ కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఎదగడం జరుగుతూ ఉంటుంది. ఎటువంటి బంగళాలో అయితే వీరు నివసిస్తూ ఉంటారో అటువంటి గృహాన్ని వీళ్ళు సొంతం చేసుకోవడం, కొనుక్కోవడం జరుగుతూ ఉంటుంది. అందుకనే ఈ రాశివారు ఇల్లు కొనుక్కోవాలనే ప్రయత్నం చేసి మొదలెట్టినప్పుడు మీ యొక్క ఆశయం, మీ యొక్క కలల్లో ఎటువంటి గృహం కొనుక్కోవాలి అనే ఆలోచన ఉందో అటువంటి గృహం మీరు ముందు అద్దెకి వెతుక్కునే ప్రయత్నం చేయండి. ఇండిపెండెంట్ హౌస్ అంటే ఇండిపెండెంట్ హౌస్లోకి అద్దెకి దిగండి. లేదు ఒక అపార్ట్మెంట్లో త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలంటే ముందు అందులోకి దిగండి. అందులోకి దిగిన తర్వాత ఒక ఆరు నెలలకి మీరు సొంత ఇల్లు కొనుక్కోవడం కానీ, అంటే మీరు ఎందులో ఎటువంటి గృహంలో ఉంటే మీకు అటువంటి గృహయోగం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి అది ఆరు నెలల తర్వాత మీకు అటువంటి జరిగే అవకాశం ఉంది. అంటే మీరు ఇప్పుడు ఒక సాధారణటువంటి చిన్న ఇంట్లో నివసిస్తూ పెద్ద బంగ్లా కొనాలని ప్రయత్నం చేస్తే అది జరిగే అవకాశం లేదు. కాబట్టి ముందుగా మీరు ఎటువంటి ఇంట్లు కావాలంటే అటువంటి దాంట్లో ఉండడం వల్ల, నివసించడం వల్ల ఆ చతుర్థ భావం యాక్టివేట్ అయ్యి మీకు అటువంటి గృహం నెరవేరే అవకాశం ఉంది. బట్ ఏదైనా మకర రాశి వారికి ఫస్ట్ గృహం కొనడమే కొద్దిగా కష్టమవుతుంది. దాని తర్వాత చాలా అనేక గృహాలు వీళ్ళు కొనడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు వ్యాపారమే ఈ విధంగా రియల్ ఎస్టేట్లో మారడానికి, కన్స్ట్రక్షన్లో మారడానికి అవకాశం ఉంటుంది. అనుకోకుండా వీళ్ళు ఆ బిజినెస్లోకి మారడం కూడా వీళ్ళ స్థిరాస్తి కొన్న తర్వాత ఇంప్రూవ్మెంటు, మార్పు కూడా జరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి. సొంత గృహం ఏర్పడాలంటే మరి పరిహారం అన్నది ప్రతిదానికి కూడా పరిహారం అన్నది మన శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. అయితే మన జన్మ జాతక రీత్యా చతుర్థ భావానికి సంబంధించినటువంటి పరిహారం అన్నది జనరల్గా దశ అంతర్దశలో అది పక్కన పెడితే కామన్గా అందరికీ ఉపయోగపడే పరిహారం ఇది కుజుడు సంబంధించింది కాబట్టి, భూమి కుజుడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి అంటే కుజుని యొక్క అధిదేవతగా సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉండడం జరుగుతుంది. సో అందువలన మంగళవారం కూడా కుజుడికి సంబంధించిన రోజు. అంటే ఏదన్నా మన భూములు సంబంధించిన వ్యవహారాలు సెటిల్ అవ్వాలన్నా, రుణాలు తీరాలన్నా, దొరకాలన్నా, అన్నదమ్ములతో విభేదాలు, భార్యాభర్తలతో చికాకులు, ఇవన్నీ కూడా మంగళవారం రోజు ప్రారంభించడం వల్ల కుజుని యొక్క అనుగ్రహం కూడా తోడవుతుంది. సుబ్రహ్మణ్య స్వామి యొక్క సంకల్పం, మన యొక్క సంకల్పం కూడా తొందరగా నెరవేరాలంటే మంగళవారం రోజు మీరు ఒక ఆరు మంగళవారాలు ఎన్నుకొని మీ ప్రాంతంలో సమీప ప్రాంతంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు ఆరు సెలెక్ట్ చేసుకోవడం, ప్రతి మంగళవారం ఒక క్షేత్రాన్ని దర్శించడం, అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు, అలాగే జంట నాగులు ఇవన్నీ కూడా ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి ప్రతి దేవతని, ప్రతి దేవుణ్ణి కూడా ఆరాధించి కేవలం బెల్లం పానకంతో చెరుకు రసం, బెల్లం పానకం, తేనె, లేదంటే బియ్యం పిండి కలిపిన వాటరు, పసుపు నీళ్ళు, అంటే ఇన్నప్పుడు కూడా బెల్లం పానకంతో స్వామికి అభిషేకం చేయడం వల్ల ఆ మంగళవారం రోజు మీరు చాలా నియమంగా ఉండవలసి ఉంటుంది. అలాగే వీలైతే ఆ రోజు గోవుకి ప్రదక్షిణ చేస్తూ గోవుకి కూడా కొంత బెల్లాన్ని తినిపించవలసి ఉంటుంది. ఈ విధంగా ఆరు సుబ్రహ్మణ్య క్షేత్రాలు దర్శించవలసి ఉంటుంది. అంటే పెద్దవే అక్కర్లేదు, మీ ప్రాంతంలో ఉన్నవి బాగా ఫేమస్ అయినవి ఆరు క్షేత్రాలు దర్శించడం వల్ల, ఆరు క్షేత్రాల్లో కూడా విధి విధానంగా పూజ చేయడం వల్ల ఫైనల్గా మీ సమీపంలో ఉన్నటువంటి మోపిదేవి అవ్వచ్చు, ఈ బిక్కవోలు అవ్వచ్చు, స్కందగిరి అవ్వచ్చు, పళని అవ్వచ్చు, అంటే మీ ప్రాంతంలో ఏదైతే ఫేమస్ ఉంటుందో ఆ సుబ్రహ్మణ్య క్షేత్రంలో మీరు విధి విధానంగా స్వామిని అభిషేకించడము, పూజ చేయడము, అర్చించడం వల్ల మీ యొక్క సంకల్పం తొందరగా నెరవేరే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ వీలు కాని వాళ్ళు మరి ఒక నలభై ఒక్క రోజులు మీ యొక్క క్షేమతారలో ప్రారంభించి ప్రతి ఒక్కరోజు నిర్దిష్టమైన సమయంలో హనుమాన్ చాలీసా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కంపల్సరిగా మీకు ఈ నలభై ఒకటో రోజులో నాటికే ఏదో ఒక శుభవార్త మీరు సొంత గృహ సంబంధించిన విషయంలో నెరవేరే అవకాశం ఉంది. అంటే ఏదైనా మనం పని ప్రారంభించేటప్పుడు తారాబలం కూడా ఇంపార్టెంట్గా చూసుకోవాల్సి ఉంటుంది. అది సాధన తార కొన్నింటికి, క్షేమతార కొన్నింటికి, ఈ విధంగా తారాబలాన్ని ఎన్నుకొని మనం ఈ యొక్క ప్రక్రియ ప్రారంభించినప్పుడు కంపల్సరీగా మీ యొక్క సొంత గృహం నెరవేరుతుంది. బట్ ఏదేమైనా సొంత గృహం నెరవేరాలంటే ముందు మీరు నివసిస్తున్నటువంటి గృహం వాస్తుపరంగా ఎటువంటి దోషం లేకుండా ఉండాలి. మీరు అద్దెకున్న ఎవరింట్లో ఉన్నా దాన్నే సొంత గృహంగా భావించి ఆ గృహాన్ని పరిశుభ్రంగా ఉంచడం, పాత వస్తువులు లేకుండా, బూజులు పట్టకుండా, చెదలు పట్టకుండా, ఇరిగిపోయిన లేకుండా చక్కగా నీట్గా ఉంచడం వల్ల అది మీకు ఇమీడియట్గా ఒక కొత్త సొంత గృహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే మనం చూడగానే ఒక ఇంటి చూసినప్పుడు ఇది మీకు అద్దిల్లో ఉంటున్నారో సొంత ఇల్లులో ఉంటున్నారో అర్థమైపోతూ ఉంటుంది. అందువల్ల మీరు అద్దింట్లో ఉన్న సొంత ఇల్లులాగా దాన్ని పవిత్రంగా చూస్తే మీకు ఆ అమ్మవారి కృపతో సొంత గృహం ఏర్పడే అవకాశం ఉంటుంది. స్వస్తి.